Hi friends, welcome to my channel Sra's with Ram.
Hi friends, ఈరోజు మా ఇంట్లో పెంచుకున్న కొన్ని మొక్కల గురించి మీకు చూపిస్తాను, దాంట్లో గురించి చెప్తాను చూడండి. ఇది తోటకూర అండి. మనము ఇంట్లో పెంచుకోవచ్చు, అందుబాటులో ఉండాలి మనకు, అందుబాటులో తొందరగా దొరకాలంటే మనం తొట్లో కూడా ఈ గింజలు పోసుకుంటే ఇంత మంచి మంచి ఆకులు పెద్ద పెద్దగా వస్తాయి. ఒక రెండు చెట్లకు తెంపగానే మనకు సరిపోతుంది కూరకి. ఇగో ఇది తోటకూర అంటారు, చాలా బాగుంటుంది, రుచిగా మంచిగా ఉంటుంది. ఏ మందులు లేకుండా, వీటికి మందులు వేయకుండానే ఇలా వచ్చింది చూడు. ఇగో ఇది కూడా ఇంకొక తొట్టిలా ఇలా మేము గంగవయలు గింజలు పోసి, ఇది గంగవయలు కూర అంటారు. ఇది కూడా చాలా బాగుంటుంది, పప్పులో వేసుకోవాలి, పెసరపప్పులో పొడిపప్పుగా వండుకోవచ్చు. 2 ఉల్లిగడ్డలు ఇది కూడా వేసి 2 చింతపండులు వేసి వండితే చాలా బాగుంటుంది. మందులు లేకుండా కదా, మనము ఇంట్లోనే ఇలా కొన్ని ఆకుకూరలు మనము పండించుకోవచ్చు అన్నమాట మనకి. ఇంకా కొన్ని చెట్లు అక్కడ కూడా ఉన్నాయండి, అక్కడ నేను చూపిస్తాను పదండి. ఇదిగో ఇది గోంగూర చెట్లు అండి. ఇగో ఇలా గోంగూర కూడా ఇలా పెంచుకోవచ్చు తొట్లలో. నిన్న మొన్న నేను లేను, ఊరికి వెళ్ళాను, అందుకే ఇగో ఇలా గడ్డి మొలిచేసింది. ఇందులో వర్షం పడ్డది కదా నిన్న మొన్న, అది గడ్డి వచ్చేస్తుంది. ఇంకా ఇలా గోంగూర చాలా బాగుంటుంది ఇది.
ఇప్పుడు
ఇదిగో ఇవి తొట్టిలో కొన్ని పూల మొక్కలు నాటానండి నేను. అందులో కూడా కొంచెం గింజలు పడ్డాయి కదా, అందులో కూడా ఇది గంగవాయల కూర చెట్లు ఇందులో కూడా మొలిచాయి. ఇది ఫ్లవర్స్ అండి, ఇంకో 1 వీక్ అయితే మంచిగా వస్తాయి ఫ్లవర్స్, పింక్ కలర్లో బాగుంటాయి షోకి. ఇంకా మొత్తం నేను ఇలా చెట్లే పెంచేస్తున్నానండి. ఇది తోటకూర, ఇది కోడి జుట్టు కూర అంటారండి, తోటకూర కాదు ఇది, ఇది వేరే కోడి జుట్టు కూర అంటారు. ఇది కోయికూర కాకుండా కూడా కోడి జుట్టు కూర అంటారు దీన్ని. ఇట్లా ఇది కూడా బాగుంటుందండి,
కొంచెం తోటకూర లాగానే ఉంది కదా మమ్మీ.
అట్లే ఉంటుంది కానీ ఇది తోటకూర కాదు, కోడి జుట్టు కూర అంటారు. ఇది గింజలు పోసిన ఇప్పుడు మొలుస్తుంది అనమాట. ఇది కూడా తోటకూర గింజలు ఇప్పుడు మొలుస్తుంది. ఇందులో మెంతు గింజలు, మెంతులు ఉంటాయి కదండి, ఆ మెంతులు పోసాను. ఇప్పుడిప్పుడే ఇగో మొలకలు ఇప్పుడిప్పుడే వచ్చేస్తున్నాయండి. నేను ఇట్లా మెంతుకూర గింజలు, ఇగో ఇందులో కొత్తిమీర ఇంకా రాలేదండి, వస్తుంది. నేను కొత్తిమీర కూడా వేసుకుంటా ఇంట్లోనే. అన్నీ నేను ఆల్మోస్ట్ ఇంట్లోనే కొన్ని ఆకుకూరలన్నీ ఇంట్లోనే రెడీ చేస్తాను. ఇంకో అందులో ఇంకో మొక్క కూడా అండి, ఇది ఇలా అండి, ఇది నల్లేరు అంటారు. ఇది మీరు చూసి ఉంటారు ఊళ్ళల్లో. ఊర్లో అయితే గట్టు అట్లాంటి పొలాల పొంటి పడతాయి అన్నమాట. ఇలాంటిది కూడా తెచ్చి నేను ఇంట్లో పెట్టుకున్నా. ఎందుకంటే ఈ నల్లేరుతోటి చట్నీ చేస్తే చాలా బాగుంటుంది. నరాలు గిన గట్టిగా ఉంటాయి, హెల్త్కి గిన చాలా మంచిది. నరాల వీక్నెస్, బోన్స్, కాల్షియం గిన బాగా పెరుగుతుంది. ఇట్లా ఈ చెట్టు ఇది కూడా నేను పెంచుకుంటున్నా. ఇది కూడా నాకు
ఇది తీగ మల్లె కదా మమ్మీ?
ఇది తీగ మల్లె చెట్టు. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చి పెట్టిన. నాకు ఈ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. ఇది శివునికి కూడా చాలా మంచిది, శివ పూజగిన ఈ మల్లె మొగ్గలు. అందు గురించి నేను పూజలు ఎక్కువ చేస్తుంటాను. అందుకొరకే నాకు రోజు అవసరం ఉంటాయి ఈ పూలు కనుక. ఇది ఎప్పుడు పూస్తుంది, ఏ కాలం అనక పూస్తుంది, చాలా బాగుంటాయి ఇవి. నేను ఈ చెట్టు మాత్రం నేను కింద పెట్టి పైకి ఎక్కించానండి. పైకి ఎక్కించి ఇట్లా పందిరి వేసి మిద్దె పైకి ఇలా పెట్టేసిన. ఇట్లా పైకి ఎక్కి ఇలా ఫ్లవర్స్ ఇస్తుంది. ఇంకా ఇలా మొగ్గలు చాలా మంచి స్మెల్ కూడా బాగుంటుంది. మట్టి కుండ, ఈ కుండతోటే నేను ఇట్లా వాటర్ యూజ్ చేసుకుంటున్నాను. ఇట్లా వాటర్ పోస్తుంటా, దానికోసం నేను ఈ కుండ యూజ్ చేస్తాను. దీంతో నేను ఇది వాటర్ కోసం యూజ్ చేసుకోవడానికి ఇలా పెట్టుకుంటాను. ఇదిగో అండి, ఇది బ్లాక్ గ్రేప్స్ చెట్టు. కొన్ని పండ్లు ఖరాబ్ అవుతాయి కదా, అవి తీసి ఇందులో వేస్తే ఇలా మొలిచిందండి. ఇది కూడా పెరుగుతుంది, ఆ చెట్లతో పాటు ఇది కూడా పెరుగుతుంది. చూడాలి ఇది ఎలా వస్తుందో పండు. ఇదిగో చూడండి, ఇందాక ఇదిగో శంకు పూల చెట్టు అంటారు ఇది. శంఖం పూలు అంటే శివునికి చాలా ఇష్టము. ఇంకా శంకు పూలతోటి మనము కషాయం గిట్లా చేసుకుని తాగితే ఏమన్నా చర్మ వ్యాధులు ఉంటే కూడా తగ్గుతాయి. అది చాలా మంచిది. ఇదిగో ఇక్కడ పెట్టానండి, ఇలా ఇలా పైకి ఎక్కిందండి. అవి అక్కడ ఫ్లవర్స్ వస్తున్నాయి, నేను అక్కడికి వెళ్ళి తెంపుకుంటాను. ఇగో ఇది సన్న జాజి అంటారు, జాజి మల్లె. ఇగో ఇలా నేను ఇందులో మా పేరట్లో ఇది కిందనే పెట్టిన, తొట్టిలో కాకుండా ఇది ఇలా ఇట్లా ఎక్కి పూస్తుందండి. ఇది కూడా ఒక రకమైన మల్లె చెట్టు, ఇది కూడా బాగుంటుంది. అలాగే ఇక్కడ కూడా కొన్ని కూరగాయల చెట్లు. ఇది వంకాయ చెట్టు అండి. ఒక్క చెట్టు 2 కాయలే హాఫ్ కేజీ హాఫ్ కేజీ అట్లా ఉంటాయండి. ఇది మస్తు కాస్తుంది. ఇది 2 ఇయర్స్ దాకా కాస్తుంది. ఒక చెట్టు 2 ఇయర్స్ వరకు కూడా ఇస్తుంది.
ఇంకా అది దొండ చెట్టు అండి. ఆ దొండ చెట్టు కూడా పెట్టిన. ఇంకో ఇలా పైకి ఎక్కించాను. అక్కడ రెండు కట్టెలు పెట్టి పందిరి వేశాను. అక్కడ ఎక్కి కాస్తుందండి. అగో పూస్తుంది చూడండి అక్కడ. ఇక ఇదంతా ఇగో ఇలా ఫ్లవర్ పూస్తుంది చూడండి. ఇంకో ఇది దొండ చెట్టు ఇలా కాస్తుందండి. ఇలా ఇట్లా అండి. ఇందులోనే కొన్ని పూల మొక్కలు కూడా ఉన్నాయి. ఇవి కనకాంబరాల చెట్లు. ఈరోజే తెంపాను నేను పూజ కోసం. ఇంకా ఈ కనకాంబరాల చెట్లు అండి. ఇంకా అలాగే ఇక్కడ మైదా గోరింటాకు చెట్టు తెలుసు కదా మీకు, గోరింటాకు చెట్టు, గోరింటాకు, ఇది గోరింటాకు చెట్టు. ఆషాఢ మాసం కదండి, ఆషాఢ మాసంలో ఈ గోరింటాకు పెట్టుకుంటారు కదా అందరూ. మీరు పెట్టుకున్నారండి? మేము కూడా ఈరోజు పెట్టాలి, తెంపుకోవాలి ఈరోజు. మీరు పెట్టుకోకపోతే రండి, మేము తెంపిస్తాము. ఇంకో.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళటి మన వీడియో. ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ టెర్రస్ పైన మనం పెంచుకోదగ్గ మొక్కలే, అది కూడా ఇలాంటి మందులు లేకుండా న్యాచురల్గా పండించుకున్నవి. సో మనకు అందుబాటులో ఉన్నాయి. ఎప్పుడైనా సడన్గా కూరగాయలు ఇలా అయిపోతే కూడా మనం ఇవి ఇన్స్టెంట్గా తెంపి మనం వండుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.